ఖమ్మం జిల్లా వైరా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నూట ఎనభై ఐదు మంది నిరుపేద లబ్ధిదారులకు యాభై ఒకటి లక్షల రూపాయల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసిన ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి, ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్.
వారికి స్వాగతం పలుకుతూ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారిని ముఖ్య అతిథిగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన గౌరవ వైరా శాసనసభ్యులు శ్రీ మాలోత్ రామదాస్.
ఇష్టపడి కష్టపడి పార్లమెంట్ గెలిపించి ఢిల్లీకి పంపినాం. పెద్దలు ఎంపీ గారు రామసహాయం రఘురామరెడ్డి గారు మన ముందున్నారు. వారికి ప్రత్యేకమైన నమస్కారం. ఒకసారి పార్లమెంట్కి పోయొచ్చారు. పెద్దలు నర్సిరెడ్డి గారు, బొర్రాజా గారు, సౌజన్య గారు, అన్న వెంకటరెడ్డి గారు, కులన ఉజ్జన ఉజ్జన మంగిలాన్ని పంపిన మంగిలాలు చైర్మన్ గారు, రంగన స్వర్ణ గారు, మన షెడ్యూల్ మిశ్రా గారు, పెద్దలు అన్న అన్న దాని గారు, కృష్ణ అన్న, అందరు పక్కన అందరూ కూడా తెలియజేస్తూ పెద్దలు ఎంపీ కేంద్ర ప్రభుత్వం పక్షాన మనది గిరిజన నియోజకవర్గం పెద్ద ఎత్తున నిధులు రావడంలో, పథకాలు రావడంలో, సబ్సిడీ రావడంలో బాగా అవకాశాలు ఉంటాయి సార్. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని
దాచారం హాసిని, భవానీ, భవానీ, చెంగల భవానీ, లింగన్నపాలెం. ముందుకు రండి, ముందుకు రండి. కాదర్ బాబు రెడీ.
దేవా.
స్వరాజ్యం.
సామ్రాజ్యం, సామ్రాజ్యం.
సామ్రాజ్యం.
అది ఎక్కడికో వెళ్ళిపోయింది. అరవై ఆరు వేలు అరవై ఏడు వేలు వచ్చిందన్నమాట. మళ్ళీ మళ్ళీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రోగ్రామ్ ముగించుకుంటాను. Thank you. అంటే రైల్వేస్ అంటే వాళ్ళ రైల్వే లైన్లు, రైలు నడవని రైల్వే నంబర్లు, రోడ్డు ఆల్రెడీ టేకప్ చేశాను. జనరల్ జనరల్ మేనేజర్ కలవటం అయింది సౌత్ సెంట్రల్ రైల్వే వారితో కూర్చొని చర్చించాము. రోడ్ వైడనింగ్ అనేది పదిహేను ఏళ్ళ నుంచి పెండింగ్ పడ్డ రోడ్డు చేస్తాను ఒప్పుకున్నాడు అనమాట. ఆ ఫైల్ రీఓపెన్ చేసి దాన్ని రీ రీఎగ్జామిన్ చేస్తున్నా. అంటే కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ కావాలని నేను అడుగుతున్నాను అనమాట సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అదేవిధంగా రోడ్ల గురించి కొంచెం కనెక్టివిటీ దాని గురించి కూడా డిస్కషన్ స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉంది. గ్రీన్ ఫీల్డ్ హైవే వస్తూ ఉన్నది, దానికి ఎగ్జిట్స్ లేవు. అక్కడ ఒకటే చిన్న ప్రాబ్లం వస్తుంది, టోల్ వే మీద ఎగ్జిట్స్ ఇవ్వాలంటే వాళ్ళు టోల్ కలెక్ట్ చేయడానికి minimum sixty five kilometres exit లేకుండా ఉండాలన్నమాట. దానికి ఒక చిన్న ఇబ్బందికరమైన విషయం అది. దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలనేది మంత్రి గారితో కూడా ఇవాళ రిప్రజెంటేషన్ అయింది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో. అది కూడా మెల్లగా టేకప్ చేస్తాం. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్యలు చూసుకుంటూ వస్తానన్నమాట. ఇవాళ నేను ఈ చెక్స్ సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్స్ మొన్న నా దగ్గరికి దగ్గర దగ్గర ఆరు వందలు ఆరు వందల యాభై చెక్స్ వచ్చాయి. ఎమ్మెల్యేలకు ఇచ్చేయమన్నాను. ఇదే అవకాశం తీసుకొని మీ అందరినీ కలిసి కూర్చొని మాట్లాడదామని తీసుకొని ఇవాళ వచ్చానన్నమాట. ఎప్పటికీ వైరా ప్రజలకు రుణపడి ఉంటారు. ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చారు. అసలు.